అందరికీ నమస్కారం. ఈరోజు కథ నిన్నే ఇష్టపడ్డాను. రచించిన వారు మీనాకుమారి గారు. పెళ్ళిళ్ళు ఒకప్పుడు స్వర్గంలో జరిగేవి అంటారు. అలా కట్టుకున్న భర్త దేవుడు అని, కట్టుకున్న భార్య దేవత అని, అలా వారు పెద్దలు చెప్పిన సాంప్రదాయ దారిలో నడుస్తూ పిల్లలను బాధ్యతగా పెంచుకుంటూ జీవితకాలం ఒడిదుడుకులు ఉన్నా కూడా సర్దుకుపోయేవారు. నలుగురిలో తమ సంసారాన్ని చులకన చేసుకునేవారు కాదు. చాలా వరకు అలా ఉండేవారు. నేడు తల్లిదండ్రుల గారాబం వల్ల పెంపకంలో వారు అడిగినవి కష్టం లేకుండా పొందుతూ పెద్ద చదువులు చదువుతూ విజ్ఞానం మాత్రం పెంచుకోలేక ప్రేమలు పెళ్ళిళ్ళు అని పెళ్లి చేసుకోవడం, కొన్నాళ్ళకే ఆ పెళ్ళి బోర్ కొట్టడం జరుగుతుంది. గౌరవం, ప్రేమ లేని జంటలు సర్దుకొని జీవించాలి అంటే నరకప్రాయం. రెండు లేక మూడు కలిసి ఉంటేనే ఆ జంటలలో మార్పులు వచ్చేస్తున్నాయి. ఎదుటివారిని విమర్శించడమే నేర్చుకున్న కొందరు తగ్గేదేలే అన్నట్లు ఆలు మగలు ప్రవర్తించడం, ఉత్తర దక్షిణ ధృవాలుగా మారిపోవడం, తద్వారా పిల్లలను కూడా బాధ్యతగా పెంచుకోలేకపోవడం జరుగుతుంది. అటువంటి గాథలు ఎన్నో నేటి కాలంలో మన కళ్ళ ముందు కదులుతూనే ఉన్నాయి. ఇంతేకాదు, నేను తప్పు నిర్ణయం తీసుకున్నాను, లేకుంటే నాకు ఇంకా మంచి గొప్ప జీవితం వచ్చేది అంటూ అబ్బాయిలు, అమ్మాయిలు కూడా వేరే వాళ్ళను ఊహించుకొని ఉన్న జీవితాలను నరకప్రాయం చేసుకుంటున్నారు. ఈ కథ గమనం అటువైపుగా సాగుతూ ముగ్గురు జంటల మధ్య జరిగే ప్రేమ, పెళ్లి, వివరం లేని విడాకులతో విడిపోతున్న జంటలకు వివేకంతో నడిచే మార్గాలను నిర్దేశిస్తూ తన కళ్ళ ముందు నాలుగు తరాలను చూసిన అనుభవశాలి ఆధ్వర్యంలో అక్కా చెల్లెళ్లకు బుద్ధి చెప్పే ఒక చక్కటి మనసున్న మంచి సోదరుడు. కథ ఎటువైపు నడిచినా సరదాగా, హాస్యంగా బుద్ధి చెప్పడానికి పడ్డ పాట్లు అన్నీ కూడా కథ ఇతివృత్తంగా నడుస్తుంది. నేడు మోడ్రన్ దంపతులు విచిత్రమైన ఆలోచన ధోరణులతో సాగుతుంది. మరి ఆ జంటల జీవితాలు సుఖాంతమా లేక మరి ఏమిటో కథలోకి వెళ్ళి చూద్దాం. జాన్వీ, ఎంతసేపు పడుకుంటావ్? ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఎందుకు? శాన్వి లెగాలి అంటూ పూర్ణిమ గారు తన కూతుళ్లను నిద్ర లేపుతున్నారు. ప్రదీప్ వచ్చి కాసేపు పడుకోనీ, మొన్నటి వరకు పరీక్షలు హడావిడి, విశ్రాంతి తీసుకుంటే ఏమైంది అన్నారు నవ్వుతూ. అవును మరి, తెల్లవారుజామున 5 గంటలకు నిద్ర లేపుతున్నా కదూ, చాలా జాలిపడిపోతున్నారు. మీ వల్లే కదూ వీళ్ళిద్దరూ ఇలా తయారైంది. ఒక్కసారి సమయం చూడండి. మీ ఫ్యాక్టరీ కాబట్టి మీరు 10 గంటలకు అయినా వెళ్తారు. అక్కడ మిమ్మల్ని అనేవారే లేరు. 10 గంటలు అవుతుంది లెగండి అని ఇద్దరినీ వారి వీపు మీద ఒక్కటి చరిచి వెళ్ళిపోయారు పూర్ణిమ. మమ్మీ జాగింగ్ పూర్తయింది అంటూ ఏం టిఫిన్ చేశావ్ అంటూ వచ్చాడు యోగేంద్ర.
పూరీలు ఒక బాండీలో తీస్తూ దోసెలు తీస్తుంది మరొక పక్క పూర్ణిమ. ఏమిటి ఆడ రాక్షసులు ఇంకా లేవలేదా? ఇటువంటి టిఫిన్లు పెట్టి వారిని బాగా ప్రోత్సహిస్తున్నారు మమ్మీ లేచి లేవడంతోనే అంటూ నవ్వేశాడు యోగి. నీకు, మీ నానమ్మకు మేము రాక్షసులమేగా అన్నది పూర్ణిమ కోపంగా. అందుకే కదా నానమ్మతో గొడవ పెట్టుకొని నా చిన్నతనంలోనే బయటకు పంపించారు అన్నాడు నవ్వుతూ యోగేంద్ర. అవును, మీ నానమ్మతో నువ్వు కూడా వెళ్ళావుగా, నానమ్మను వదిలిపెట్టవు అంటూ ఒక రకంగా నవ్వింది పూర్ణిమ. ఏమో, అప్పుడు నానమ్మకు ఎవరూ లేరు వెళ్ళాలి అని 10 ఏళ్ల వయసులోనే నాకు అర్థమైంది మమ్మీ అన్నాడు యోగేంద్ర నవ్వుతూ. అంటే మాకు అర్థం కాలేదు అనేగా మీ మాటలు అన్నది పూర్ణిమ. ఆ విషయం మీరు తెలుసుకోవాలి మమ్మీ, నాకెందుకు? నానమ్మ జున్ను ఇచ్చి రమ్మంది అంటూ జున్ను టిఫిన్ అక్కడ పెట్టి లోపలికి వెళ్ళాడు యోగేంద్ర. తన కొడుకును ఆమెకు దూరం చేశాను అన్న అక్కసుతో నా కొడుకును వాడి చిన్నతనంలోనే దూరం చేసింది మహాతల్లి అని తిట్టుకుంటూ అట్లు ఎర్రగా కాలుస్తూ ఉన్నది పూర్ణిమ. అబ్బా, నానమ్మను తిట్టుకుంటూ వేశావా? భలే భలే, నాకు ఇలా ఉంటేనే ఇష్టం అంటూ పూరీలు, దోశలు, కూర, చట్నీలు అన్నీ తీసుకుని వెళ్ళిపోయింది శాన్వి. ఏమిటి అన్నయ్య, ఏం చేస్తున్నారు నానమ్మ అంటూ నవ్వింది శాన్వి. సోఫాలో కూర్చొని రిమోట్ కంట్రోల్తో టీవీ మారుస్తూ నానమ్మ పెరుగు వడలు చేసింది, జున్ను చేసింది. మొత్తానికి కొడుకుకి లేకపోయినా మన్వరాలికి నీకైనా ఉందిలే నానమ్మ మీద అని అంటూ తండ్రి వైపు ఒక రకంగా చూసి నవ్వాడు యోగేంద్ర. నువ్వు మా ఆయనను అంటే నేను ఊరుకోను, నోట్లో నాలుక లేనివాడు అన్నది కోపంగా అప్పుడే వచ్చిన పూర్ణిమ. అందుకేగా ఇలా ఉంది ఈ సంసారం అంటూ నవ్వుతూ ఉన్న కొడుకు వైపు చూశాడు ప్రదీప్. అచ్చం నాన్నగారిలాగా ఎంతో అందంగా ఉంటాడు అని మనసులో అనుకుంటూ కొడుకు వైపు అలాగే చూస్తూ ఉన్నాడు ప్రదీప్. ఏమిటి నాన్న అలా చూస్తారు, ఎలా ఉంది మీకు ఆరోగ్యం అంటూ బీపీ అవి చెక్ చేశాడు. ఈ రీడింగ్ మొత్తం మా నానమ్మకు చెప్పాలి, ఆవిడ ప్రాణాలన్నీ మీ మీదే ఉంటాయిగా అంటూ బీపీ షుగర్ చెక్ చేశాడు యోగేంద్ర. ఈ సంవత్సరంతో కోర్స్ అయిపోతుంది కదరా అన్నారు ప్రదీప్. అయిపోతుంది, బుద్ధిగా చదవబట్టి కరెక్ట్గా అయింది. లేకపోతే అక్కలాగా డొనేషన్ కట్టినా ఇంజనీరింగ్ కోర్స్ 2 ఏళ్ళు లేట్ అవ్వలేదులే అంటూ అప్పుడే వచ్చిన జాన్వీ వైపు చూసి నవ్వేశాడు యోగేంద్ర. నోర్మూసుకో, మెడికల్ సీట్ ఫ్రీగా సాధించావులే సంతోషం, నీ పని నువ్వు చూసుకోరా అన్నది జాన్వీ తమ్ముడి వైపు చూసి. నానమ్మ మీ అందర్నీ చూడాలి అంటుంది అన్నాడు యోగేంద్ర.
నాకైతే ఆమె అడిగినప్పుడు రాబుద్ది కాదు. ఇష్టం వచ్చినప్పుడు వస్తాను అన్నది జాన్వి. అక్క అంతే కదరా ఎడ్డమంటే తెడ్డమంటుంది అని నవ్వేసింది శాన్వి. పూరీని చట్నీలో కాదు నంచుకు తినేది, కూరలో తినవే అన్నది జాన్వి చెల్లెలి వైపు చూసి నవ్వుతూ. దానిదంతా సపరేట్ కదా అక్కా, పూరీలు చట్నీతోనూ, అట్టుని పూరీ కూరతో తింటుంది అంటూ నవ్వేశాడు యోగేంద్ర. తల్లి తీసుకొచ్చిన టిఫిన్ వైపు చూసి అమ్మో వద్దు పొద్దున్నే ఆయిల్ ఫుడ్ అని నవ్వి నేను అర్జెంటుగా నాటు పుట్టగొడుగులు వచ్చాయంట, నానమ్మ తీసుకురమ్మంది, నేను వెళ్ళాలి అంటూ వెళ్ళిపోయాడు యోగేంద్ర. నానమ్మకు ఏమైనా తీసుకెళ్ళరా అంటూ ముందే యాపిల్స్, చక్కెరకేళి జామకాయలు తీసుకువచ్చి ఇచ్చారు ప్రదీప్. మీ అమ్మకు వచ్చి మీరే ఇచ్చుకోండి అని వెళ్ళిపోయాడు యోగేంద్ర. వీడిని కూడా ఆమెలాగా ముసలివాడిలా తయారుచేసింది మహాతల్లి అన్నది జాన్వి. అందుకే కదా వాడు తెలివిగా తనకు తానే ర్యాంక్ సాధించాడు. ఆరోగ్యంగా ఫిట్గా కూడా ఉంటున్నాడు. మనలా లేడుగా ఎంత తిన్నా నాకు ఒళ్ళు రాదు. ఎంత తగ్గించినా నీకు ఒళ్ళు తగ్గదు అంటూ నవ్వేసింది శాన్వి. మిగిలిన కథ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. If you like this video, please like, share and subscribe to my YouTube channel. Thank you.